అందరికీ నమస్కారం. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం అనేది జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నేను ఈరోజు సావిత్రిబాయి పూలే గురించి కొన్ని అంశాలు మీతో షేర్ చేసుకోదలుచుకున్నాను. తను 1831 జనవరి 3వ తేదీన జన్మించడం అనేది జరిగింది. ఆ కాలంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అనేటువంటి ఉండేవి. సమాజంలో కావచ్చు, మహిళలను చిన్నచూపు చూడడంలో కావచ్చు, అనేక అంశాల్లో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నవి. అయినప్పటికీ కూడా తన చిన్న వయసులోనే 8 సంవత్సరాల వయసులో 12 సంవత్సరాల వయసు ఉన్నటువంటి జ్యోతిరావు పూలే గారిని వివాహం చేసుకోవడం జరిగింది. వివాహం చేసుకున్న తర్వాత పూలే గారే తన మొదటి గురువుగా భావించి ఆమెని ఇంట్లోనే ఉంచకుండా ఆమెకు విద్య నేర్పి ఒక మంచి పౌరురాలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో సావిత్రిబాయి పూలేకి విద్య నేర్పించడం అనేది జరిగింది. ఆ రకంగా తన భర్తనే మొదటి గురువుగా చేసుకొని ఆమె విద్య నేర్చుకొని ఈ విద్య భావితరాల వారికి, అణగబడినటువంటి వారికి, బలుగుబడిన వర్గాల వారికి ఉపయోగపడాలన్నటువంటి ఉద్దేశంతో ఇద్దరు భార్యాభర్తలు దంపతులు కలిసి తన 18వ ఏటనే పూణేలో ఒక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. అనతి కాలంలోనే ఆ యొక్క పాఠశాలను ఒకటి కాస్త ఎనిమిదిగా, ఎనిమిది కాస్త 54 పాఠశాలలుగా తీర్చిదిద్దడం అనేది జరిగింది. ఆమె పాఠశాలను ప్రారంభించినటువంటి సమయంలో నిమ్న వర్గాలకు తను సేవ చేస్తున్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉన్నత వర్గాల వాళ్ళు తన మీద కొంత వ్యతిరేక భావన ప్రదర్శించడం జరిగింది. ఆ సందర్భంలో ఆమె స్కూల్కి వెళ్తున్నప్పుడు తన మీద రాళ్ళు వేయడం, బురద చల్లడం ఇలాంటివి కూడా చేసేవాళ్ళు. అయినప్పటికీ కూడా అవేం పట్టించుకోకుండా ఆమె తన స్కూల్కి వెళ్ళి విద్యార్థులకు బోధించేవారు. ఎలా అంటే వెళ్ళేటప్పుడు బురద మీద పడితే స్కూల్కి వెళ్ళిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ నార్మల్గా డ్రెస్ వేసుకొని మళ్ళీ వెళ్ళేటప్పుడు ఆ బురద పట్టినటువంటి బట్టలు వేసుకొని వెళ్ళేది. ఇలా ఆకతాయిలు ఏ రకంగా ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా తను తన యొక్క వృత్తి ధర్మాన్ని పాటించుకుంటూ ముందుకెళ్ళడం అనేది జరిగింది. ఈ రకంగా ఆమె సమాజ సేవ కొరకు ఎంతో దోహదం చేసింది. అక్కడ ఉన్నటువంటి చాలామంది బడుగు బలహీన వర్గాల వారికి, వితంతువులకు, లేకపోతే ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకు రకరకాలుగా తన సేవ అందించడం అనేది జరిగింది. ఒక బాబు పుట్టిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ బాబుని తీసుకోకుండా వెళ్ళిపోతే ఆ బాబునే దత్తత తీసుకొని తను పెంచి పెద్ద చేసి తన కొడుకుగా తీసుకున్నది. ఆ తర్వాత ఆ సందర్భాలలో సరైనటువంటి వైద్య సదుపాయాలు లేక ప్లేగు, కలరా వంటి మశూచికలు విస్తరిస్తున్నటువంటి సందర్భంలో తను ఉన్నటువంటి ప్రదేశంలో ఎంతోమందికి తను దగ్గరగా ఉంటూ సుమారు 2000 మందికి భోజన వసతులు వాళ్ళని దగ్గరగా తీసుకొని, ఆ రోగం వచ్చినా ఏదొచ్చినా తను దగ్గరగా తీసుకొని వాళ్ళని చేరదీసి చిన్నపిల్లల్ని ఎత్తుకొని చంకనెత్తుకొని ఇలా రకరకాలుగా సేవలు చేయడం అనేది జరిగింది. అలా సేవలు చేస్తున్నటువంటి సందర్భంలోనే ఆ ప్లేగ్ వ్యాధి అనేటువంటిది తనకు రావడం జరిగింది. చివరగా తను ఆ ప్లేగ్ వ్యాధితో చనిపోవడం అనేది జరిగింది. ఏది ఏమైనప్పటికీ మొత్తం భారతదేశ వ్యవస్థలోనే ఒక మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తను కీర్తి గడించింది. సో ఎంతోమంది మహిళా ఉపాధ్యాయులకు తను ఆదర్శవంతంగా ఉన్నది. నేడు జ్యోతిరావు పూలే భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే ఎందరికో ఆదర్శంగా నిలిచింది. ఆమెను ఆదర్శంగా తీసుకునే నేడు మహిళలు చాలామంది ఉపాధ్యాయ వృత్తిలో కూడా రావడం అనేది జరుగుతుంది. సో అందరికీ మరొకసారి ధన్యవాదాలు.